Friends, welcome back. ఈరోజు ఈ వీడియోలలో మీకు చూపిస్తున్నాయన్ని హిప్ బెల్ట్స్ అండి, వడ్రానాలు. ఇవి బెల్ట్ టైప్ ఉన్నాయి మన కాడ. ఇంకా చాలా కలెక్షన్ కూడా ఉందండి. జస్ట్ వీడియో లెంత్ అవ్వకుండా కొన్ని మోడల్స్ మాత్రమే పెడుతున్నాను అనమాట. ఇవన్నీ మీకు రేట్స్ కూడా చెప్తాను, ఎంతకు వస్తాయి ఏంటి అన్నది కూడా. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. సింపుల్గా ఉంది కదండి, చాలా బాగుంది. ఇప్పుడు నేను ఇవి ఓపెన్ చేసి ఒక్కొక్కటిగా మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మోడల్కి ఒక్కొక్క పీస్ మాత్రమే తీసాను అనమాట. ఇంకా మోడల్స్ ఉన్నాయి. చూసారండి, చాలా నీట్గా ఉంది, చాలా ఫినిషింగ్ కూడా కరెక్ట్గా ఇచ్చారనమాట. ఇది వచ్చేసి మనకి ఊడిపోయిద్దా అని టెన్షన్ లేదు. ఇదంతా ఒకే పట్టీని ఇలా బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, త్రీ లింక్స్ ఇచ్చారనమాట. ఇది ఊడిపోయేదంటూ ఏమీ ఉండదు, ముత్యాలతో సహా పర్ఫెక్ట్గా ఇచ్చారండి ఫినిషింగ్ అన్నది. ఇది కాస్ట్ వచ్చేసి మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇంత తక్కువ మార్జిన్లో ఇంత ప్రైమ్ మంచి క్వాలిటీ ఉన్నాయి మనకైతే రావు. ఇంత ప్రీమియం క్వాలిటీవి కేవలం మన షాప్లోనే ఇంత తక్కువ ధరకి. చూస్తున్నారు కదండి, పూర్తిగా కెంపు వచ్చేసింది. లైట్గా కనిపించి కనిపించినట్టు చిన్న స్టోన్ తోటి పచ్చి ఇచ్చారనమాట. ఇక్కడ గుత్తి పూసల్లాగా ఒక బిగ్ ముత్యం అని పెట్టేసి చిన్న చిన్న ముత్యాలు పెట్టేశారనమాట. చూస్తున్నారు కదా, అసలు దీనికి హైలైట్ అనమాట. ఈ ముత్యాలు రావటమే హైలైట్. చాలా బాగుందండి. ఎంత పెద్ద నడుము వాళ్ళకైనా సరిపోయిద్ది. చూస్తున్నారు కదండి, అసలు పెట్టుకున్నా కూడా చాలా నీట్గా ఉందండి, చాలా బాగుంది. దీని ప్రైస్ కూడా నేను మీకు చెప్తాను. ఇది వచ్చేసి మనకి ట్వెల్వ్ హండ్రెడ్ టు థర్టీన్ ఆ మధ్యలో పడుతుంది అనమాట. ఇది దేనికైనా షిప్పింగ్ అన్నది మీదే ఉంటుందండి. ఇది వచ్చేసి నెక్స్ట్ బాక్స్. ఇది ఇంకొంచెము క్వాలిటీ అనమాట. అంటే quality at the same time design రెండు కూడా చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చాలా పర్ఫెక్ట్గా ఉందండి. ఫ్లెక్సిబిలిటీ కోసం ఇక్కడ ఇలా ఇస్తారనమాట. ఇలా ఉంటేనే మనకి ఇది ఫ్లెక్సిబిలిటీ అనేది బాగుంటుంది. చూస్తున్నారు కదండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. దేని మీదకైనా మనకి గోల్డ్ అనేది చాలా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది కదా.
ఇంకా చల్లగా.
ఇది వచ్చేసి మనకి టూ థౌజండ్ రూపీస్ పడుతుందండి. టూ థౌజండ్ రూపీస్ పడుతుంది. ఇది కూడా చూసారు కదండి, చాలా పర్ఫెక్ట్గా ఉంది. ముత్యాలు అయితే అసలు చాలా బాగున్నాయండి. అలా అలా ఊగుతా చాలా బాగున్నాయి, పర్ఫెక్ట్గా ఉన్నాయి. చూస్తున్నారు కదా, అసలు ఫినిషింగ్ కూడా చాలా ఇచ్చారండి, చాలా పెద్దగా ఇచ్చారు. కొన్నిటికైతే కొంచెం తక్కువ ఇస్తారు, కానీ దీనికి మాత్రం చాలా పర్ఫెక్ట్గా మొత్తం ఇచ్చేసారు.
చూస్తున్నారు కదండి, చాలా అంటే చాలా బాగుంది. దీని ప్రైస్ కూడా టూ థౌజండ్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి చాలా సింపుల్ పీస్, చాలా కాస్ట్లీ పీస్ అనమాట. చూస్తున్నారు కదండి, కెంపు వచ్చేసింది, పూర్తిగా కెంపు వచ్చేసింది. హాఫ్ బుట్టా సైజ్ అనమాట. ఫుల్ వర్క్ వచ్చేసింది, మొత్తం అంకన్ స్టోన్స్ అండి. అసలు కలర్ అయితే ఫుల్ డిఫరెంట్ అనమాట, చాలా బాగుంది. యాక్చువల్గా ఇవైతే ఒక పన్నెండు పీసులు ఏమో తెచ్చాము. ఇందులో జస్ట్ ఒక రెండో మూడో ఉన్నాయి పీసెస్, అన్ని కూడా అయిపోయాయి. ఇది కూడా ఒకసారి పెట్టుకొని చూపిస్తాను. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, పర్ఫెక్ట్గా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి two thousand five hundred rupees పడుతుందండి. ఇది చూస్తున్నారు కదండి, పూర్తిగా వైట్ స్టోన్స్, లైట్గా మనకి ఇక్కడ కెంపు, ఇక్కడ గ్రీన్ వచ్చేసింది అనమాట. చాలా సింపుల్గా ఎక్సలెంట్గా ఉంది. మీరు చూస్తున్నారు కదండి, వడ్రానం అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంది. బెల్ట్ కూడా చాలా పెద్దది ఇచ్చారు, ఏ సైజ్ వాళ్ళకైనా సరిపోద్ది అనమాట. ఇది వచ్చేసి మనకి ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుందండి. ఓన్లీ యూట్యూబ్ సబ్స్క్రైబ్స్కి మాత్రమే ఇది. నెక్స్ట్ వచ్చేసి మనం ఇందాక చూసిన ఐటమ్ మాదిరిగానమాట, గ్రీన్ స్టోన్స్ తోటి వచ్చింది. ఇదంతా చాలా పర్ఫెక్ట్గా ఉంది, సింప్లీ సూపర్గా ఉందండి. సింపుల్గా ఎక్సలెంట్గా ఉందన్నమాట ఈ పీస్ అన్నది. చూస్తున్నారు కదా, చాలా బాగుందండి, చాలా పర్ఫెక్ట్గా ఉంది. దీని ప్రైస్ కూడా మీకు చెప్తాను. మన యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి చాలా మంది చాలా వస్తువులు కొనుక్కుంటున్నారండి, చాలా హ్యాపీగా ఉంది. ఇది వచ్చేసి మనకి ఇది వచ్చేసి మనకి ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది. ఇక్కడ చూస్తున్నారండి మన కాడ ఎంత పెద్ద స్టాక్ ఉందో. ప్లస్ అది కాక మన కాడ ఇంకా స్టాక్ కూడా ఉంది. పీస్కి ఒక్కొక్క మోడల్ మాత్రమే తీసాను అనమాట. ఇది కూడా చూసారు కదండి, మనకి వడ్రానం మంది చాలా బాగుంది. అసలు ముత్యాలు అయితే సూపర్ ఉన్నాయి, చాలా బాగున్నాయండి. దీని ప్రైస్ కూడా మీకు చెప్తాను. ప్రైస్ కూడా మీకు వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ పడుతుంది. ఇప్పుడు దాకా మీలో ఎవరైనా నా ఛానల్ని చూడకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching my channel అండి.